omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నువ్వు ఒక యుద్ధం చేస్తున్నావు, అందులో గెలవాలి అంటే ఈ శుభవార్తని వెంటనే అందుకోమ్మా, నువ్వు ఎంతగానో సంతోషిస్తావు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం గొప్ప సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. ఎవరైతే ఈ కష్టాలను మనస్ఫూర్తిగా ఆహ్వానించి వచ్చిన కష్టాన్ని భరిస్తూ సాయి మీద నమ్మకంతో వాటిని భరిస్తూ వెళతారో వారికి సదా సాయి ప్రక్కనే ఉండి వాటి నుండి సాధ్యమైనంత తొందరగా విముక్తిని కలిగిస్తారు. అయితే ఈరోజు బాబాగారు మనం పడుతున్న సమస్య ఏదైతే ఉందో అది ఇక నీ జీవితంలో ఉండదు తల్లి అని బాబాగారు ఈరోజు సందేశాన్నైతే మన కోసం అందిస్తున్నారండి. ఎప్పుడూ కూడా సమస్యల పుట్టలో మనం సతమతమవుతూ ఉన్నప్పుడు బాబాగారే మనకు దిక్కు అని చెప్పి ఎన్నోసార్లు బాబాగారితో మన బాధలన్నీ కూడా పంచుకుంటూ ఉంటాం. అయినా సరే ఒక్కొక్కసారి బాబాగారి మీద మనకు ఉన్న ఆ నమ్మకాన్ని కూడా కోల్పోతూ ఉంటాం. ఎందుకంటే మనం పడుతున్న కష్టాలనేవి అలాంటివన్నమాట. ఆ సమయంలో ఎవ్వరు ఎన్ని చెప్పినా కూడా మనల్ని పట్టి పీడిస్తున్న ఆ బాధలు, ఆ కష్టాలు ఎన్ని ఉన్నా సరే అవన్నీ కూడా మనల్ని వెంటాడుతూ ఉంటాయి, వేధిస్తూ ఉంటాయి, మన మనసుకి గాయపరుస్తూ ఉంటాయి. ఎవరు ఎన్ని చెప్పినా కూడా వాటి గురించే మనం ఆలోచిస్తూ ఉంటాం, వాటి గురించే మదన పడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి బాబాగారు ఇచ్చే సందేశం ఇది నా జీవితంలో జరుగుతూ ఉన్నట్టు ఉంది బాబా, నువ్వు చెప్పే సందేశం ఇది నా జీవితానికి సంబంధించినదే అని మనం తెలుసుకుని మదన పడతాం. అయినా సరే ఈ కథలో జరిగిన విధంగా నా జీవితంలో ఎందుకు జరగదు అని కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. ఎన్నోసార్లు మన మనస్సుకి హత్తుకునే విధంగా బాబాగారు చెప్పే సందేశం ఉంటుంది. అయినా సరే మన బాధలైతే తీరవు. ఇవన్నీ కూడా తొలగిపోవాలంటే నువ్వు ఆలోచించే విధానాన్ని మార్చుకో బిడ్డ, నీ జీవితమే మారుతుంది. ముందుగా నీ మనస్సుని అదుపులో ఉంచుకో, ఎక్కడ తప్పు చేస్తున్నావో గ్రహించు. నీ సమస్యలన్నింటినీ పోగొట్టుకునే ఒక మార్గమైతే ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక చిన్న కథని చెబుతాను, వింటావా బిడ్డ? మనందరి కోసం ఈరోజు బాబాగారు ఒక చిన్న కథని, గొప్ప సందేశాన్ని తెలియపరుస్తున్నారండి. ఈ కథ ఎంతో మందికి ధైర్యాన్ని, బలాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. ఈ కథలో ముఖ్య పాత్ర వహించేది గ్రద్ద.
గ్రద్ద జీవితం తెలుసుకుంటే జీవితంలో ఉన్నత స్థాయిలో మనమే ఉంటాము. ఎంతటి కష్టం ఎదురైనా ఎలా బ్రతకాలో ఈ గ్రద్దని చూసి నేర్చుకోవాలి. గ్రద్దకి చాలా మంచి గుణాలు ఉంటాయి. వర్షం పడితే ప్రతి జీవి గూటికి చేరుకుంటుంది. కానీ గ్రద్ద మాత్రం మేఘాలపైన ఎగురుతుంది. అలాగే దీని కంటి చూపు కొన్ని కిలోమీటర్ల దూరం వరకు చాలా స్పష్టంగా కనబడుతుంది. దీని జీవిత కాలం బ్రతికిన 70 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకలేదు. కానీ ఈ 70 సంవత్సరాలు అది బ్రతకాలి అంటే ఒక 40 సంవత్సరాల వయసులో దానికదే ఒక యుద్ధం చేయాలి. అప్పుడే అది 70 సంవత్సరాలు బ్రతకడానికి వీలు పడుతుంది. లేదు అంటే చనిపోతుంది. ఆ 40 సంవత్సరాలప్పుడు దానికి ఎలాంటి కష్టం వస్తుంది అంటే దాని ముక్కు వంగిపోతుంది, దాని రెక్కలు దానికే బరువైపోతాయి, దాని పంజాలు గోర్లు వంగిపోతాయి. అప్పుడు వేటాడడానికి చాలా కష్టమవుతుంది. ఆ సమయంలో దానికి రెండు మార్గాలుంటాయి. ఒకటి, దానితో అదే యుద్ధం చేసి గెలవడం. రెండవది చనిపోవడం. కానీ ఈ గ్రద్ద మాత్రం మొదటి దారినే ఎంచుకుంటుంది. ఆ సమయంలో ఒక పెద్ద కొండపైకి వెళుతుంది. ఇది ఒక 150 రోజుల పాటు కఠోరమైన యుద్ధం చేయాలి. ఎలాగంటే యుద్ధం అంటే తన ముక్కుని ఒక పెద్ద బండరాయికి రక్తం వచ్చేలా కొడుతుంది. అలా కొత్త ముక్కు వచ్చే వరకు అలాగే కొడుతూ ఉంటుంది. తర్వాత తన పంజాలను కూడా బండకు అలాగే కొడుతుంది. ఆ తర్వాత కొత్త పంజాలు కొత్త ముక్కు వచ్చే వరకు ఆ గ్రద్ద ఆ పని చేయాలి. ఆ కొత్త ముక్కుతో ఆ పంజాలతో తనకు బరువున్న ఈకలను గట్టిగా లాగేసుకుంటుంది. ఎంత నొప్పి ఉన్నా బాధను భరిస్తూ కష్టపడుతూ ఆ పని చేస్తుంది. ఎందుకంటే కొత్త జీవితం కోసం 150 రోజులు ఇలా కష్టపడిన తర్వాత కొత్త ముక్కుతో, కొత్త పంజాలతో, కొత్త రెక్కలతో మళ్ళీ వేట మొదలు పెడుతుంది. మిగతా 30 సంవత్సరాలు ఎంతో స్వేచ్ఛగా బ్రతుకుతుంది. ఇదే గ్రద్ద యొక్క అసలు జీవితం. మనం కూడా ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్నాము అంటే ముందు సంతోషం కోసం ఈ కష్టమనే యుద్ధం నుండి గెలవాలి. ఎంతటి సమస్య అయినా సరే గెలిచి తీరాలి. ఎలాంటి చేదు జ్ఞాపకాలైనా సరే సంతోషమనే రోజు కోసం దీన్ని ఈ క్షణం ఈ చేదుని భరిస్తేనే ముందు ముందు మంచి అనేది మన జీవితంలో ఉంటుంది. మన జీవితంలో జరిగిన పాత జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు ఏ ఉన్నా సరే వాటిని నెమరవేసుకుంటూ బాధపడుతూ కూర్చుంటే అక్కడే ఉండిపోతాం. కాబట్టి కొత్త జీవితం సంతోషమైన రోజుల కోసం పరిగెత్తు, గ్రద్దలాగా బాధని భరించు. అప్పుడే మంచి రోజులు ఎదురవుతాయి.
మరి బాబా నా జీవితాన్ని గ్రద్దతో పోల్చావా అని అంటే అది కాదు. ఇది మన జీవితం. మానవుని యొక్క జీవితమే వేరు, గ్రద్ద యొక్క జీవితమే వేరు. ప్రతి మనిషి జీవితంలోనూ కష్టాలనేవి ఎలా ఉంటాయో అదేవిధంగా ప్రతి జీవి జీవితంలో కూడా కష్టాలనేవి ఒకానొక సమయంలో ఉండనే ఉంటాయి. అది జీవిగా పుట్టిన తర్వాత జీవించక తప్పదు అని బాబాగారు ఈరోజు మనకు గ్రద్ద కథని తెలియజేశారు. అంటే మన జీవితంలో కూడా కష్టాలనేవి శాశ్వతంగా ఉండవు, ఏవైనా సరే తాత్కాలికంగానే జరిగిపోతాయి. మన జీవితంలో వచ్చే సంతోషమైనా లేదంటే కష్టమైనా ఈ రెండూ కూడా సహజంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏది కూడా నీ జీవితంలో శాశ్వతంగా ఉండదు బిడ్డ. నువ్వు చేసే కర్మలు అవి మంచివైనా చెడువైనా అన్నీ కూడా నీ జీవితంలో నీ మంచి కోసం జరిగేవే. ఇప్పుడు ఒక కష్టంలో నువ్వు మదన పడుతున్నావు అంటే నువ్వు చేస్తున్నది ఒక యుద్ధం. ఆ యుద్ధంలో గెలవాలి అంటే నీ మనసు నిర్మలంగా ఉండాలి, శాంతపరుచుకోవాలి, శుద్ధిగా ఉండాలి, భక్తి నిమిత్తంగా ఉండాలి. ఏదైనా సరే మంచి కోసమే అని పాజిటివ్గా నువ్వు తీసుకోవాలి. అప్పుడే బిడ్డ నీ జీవితం ఎంతో సంతోషకరంగా నువ్వే మార్చుకున్న దానివి అవుతావు. నీ జీవితం సుఖంగా ఉండాలి అంటే ముందు సంతోషాన్ని వెతుక్కో, నీ మనసుని నిర్మలంగా ఉంచుకో. నీ మనసు ఎప్పుడూ కూడా శ్రద్ధాభక్తులతోనే ఉండాలి, మంచిని మాత్రమే కోరాలి, ఎప్పుడూ సబూరితో ఉండు. సహనం నీ జీవితానికి ఎంతో గుణపాఠాన్ని ఇస్తుంది. ఓర్పుతో ఏదైనా సరే నువ్వు నెగ్గగలవు. అందుకే తల్లి ఈరోజు నీకు ఈ గ్రద్ద యొక్క జీవితం చెప్పాను. ఆ గ్రద్దే గనుక సహనాన్ని కోల్పోయి ఇక నా వల్ల కాదు, నా ఒంట్లో శక్తి లేదు అనుకొని అక్కడే ఆగిపోయి ఉంటే దాని జీవితం 40 సంవత్సరాలలోనే ముగిసిపోయేది. కానీ ఆ గ్రద్ద అలా అనుకోలేదే. ఎందుకంటే చచ్చే అంత కష్టం వస్తే ఏ జీవి అయినా సరే ఒంట్లోని శక్తిని బయట పెడుతుంది. నేను గెలవగలను, ఈ పోరాటంలో తప్పకుండా నేను గెలుస్తాను అన్న పట్టుదల ఆ గ్రద్దలో ఉంది కాబట్టే అది అంత పని చేస్తుంది. ఆ తర్వాతనే 30 సంవత్సరాలు స్వేచ్ఛగా ఎగురుతూ తన జీవితాన్ని గడుపుతుంది. మరి మనం కూడా అంతే కదా, ఏ కష్టం వచ్చినా సరే మనం ఎప్పుడైతే మనోధైర్యంతో మనం గెలవగలము, ఈ కష్టం నుండి నేను బయటపడతాను అన్న పట్టుదలతో నువ్వు ఉండగలుగుతావో అప్పుడు ఆ కష్టం నుండి బయటపడడానికి నీకు దైవశక్తి కూడా నీకు అనుకూలిస్తుంది. ఏ ఇష్టదైవాన్నైతే నువ్వు నమ్ముకొని నీ కష్టాన్ని చెప్పుకుంటూ ఉంటావో, నీ జీవితం బాగుండాలి అని ఆ దైవంతో ఎప్పుడూ మొరపెట్టుకుంటావో తప్పకుండా ఆ దైవమే నీకు తోడుగా ఉండి నిన్ను ప్రతి క్షణం ఆ దైవం నిన్ను కాపాడుతూ వస్తుంది, ఒక రక్షణ కవచాన్ని ఏర్పరుస్తుంది అన్న నమ్మకాన్ని నీలో నువ్వు నింపుకోవాలి. ఇంతటి ధైర్యాన్ని ఈరోజు బాబాగారు చక్కటి సందేశాన్ని బాబాగారు ఒక చిన్న కథ రూపంలో అందించారు. మరి ఈ కథ గనక నచ్చిన వాళ్ళు ఉంటే తప్పకుండా అందరూ కలిసి శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.